ముఖేష్ కుమార్ మీనా ఈ పేరు ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు చాలామందికి వెల్ నోన్. కారణం, మొన్న ఎన్నికలు జరిగినప్పుడు తన చుట్టూ కూడా తీవ్ర విమర్శలు వచ్చాయి. మొత్తం మీద అయితే తను సెంట్రిక్గానే ఇటు పాజిటివా అటు నెగిటివా మొత్తం మీద అయితే చర్చ అంతా తన చుట్టూనే జరిగింది. ఎన్నికల ప్రధాన అధికారిగా ఉన్నటువంటి ముఖేష్ కుమార్ మీనా గారి చుట్టూ. సరే, ఫలితాలు అయిపోయి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు. ఇప్పుడు మీనా గారు ఎన్నికల ప్రధాన అధికారి బాధ్యతల నుంచి పక్కకు వచ్చి చంద్రబాబు నాయుడు గారి సర్కారులో చేరారు. చంద్రబాబు గారు కూడా తనకి చాలా కీలకమైన బాధ్యతలే అప్పగించారు. వాణిజ్య పరిశ్రమల శాఖ బాధ్యతలు ఆయనకే ఇచ్చారు ఆ కార్యదర్శిగా. వాటితో పాటు ఎక్సైజ్ బాధ్యతలు కూడా ముఖేష్ కుమార్ మీనా గారికి ఇచ్చారు. సో నిన్నటి వరకు రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారిగా ఉన్నటువంటి తాను ఇప్పుడు ప్రభుత్వంలో భాగమై కీలకమైనటువంటి ఎక్సైజు, వాణిజ్య, పరిశ్రమలు ఈ బాధ్యత అయితే చూసుకుంటున్నారు ఇక నుండి. సో సర్కార్ చాలామంది ఐపీఎస్లను ఐఏఎస్లను మారుస్తూ ఉన్నారు. And almost Telugu Desam party media ఎవరి మీద అయితే పూర్తిగా అక్కసు ప్రదర్శిస్తూ ఉంటారో వాళ్ళని అయితే పక్కన పెడుతూ ఉన్నారు. ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు ఎవరికైనా కొందరికి పోస్టింగ్లు ఇచ్చినా టీడీపీ మీడియా వాళ్ళ మీద కనుక మళ్ళీ సీరియస్ అయితే పోస్టింగ్లు ఇచ్చిన 2-3 రోజులు అయిన తర్వాత కూడా మళ్ళీ వాళ్ళని పక్కకు పెడుతూ ఉన్నారు. మొత్తం మీద అయితే అధికారుల మార్పు చేర్పులు ఇదంతా కంప్లీట్గా పొలిటికల్ వేలోనే జరుగుతూ ఉంది, కంప్లీట్గా పొలిటికల్ వే. బట్ ఫైనల్గా అల్టిమేట్గా అధికారులు చాలా చిక్కుల్లో పడతారు, పడబోతున్నారు అన్నది అందరూ చర్చించుకుంటున్నది. గత ప్రభుత్వం చెప్పినట్లు విన్నారన్న అధికారులను ఇప్పుడు పక్కన పెడితే, ఇప్పుడు ప్రభుత్వం చెప్పినట్లు విన్నారని చెప్పి అధికారులను తర్వాత పక్కన పెడితే, ఇక రాజకీయ నాయకులు ఇచ్చి పెట్టేసి అధికారుల చుట్టూనే రాజకీయాలు చేసుకోవాల్సి ఉంటుంది. బేసిక్గా ఇప్పుడు అధికారులు కూడా అటువంటివి ఎంకరేజ్ చేయొద్దు. అట్లీస్ట్ వాళ్ళైనా ఒక పాయింట్ దగ్గర ఆగాలి కొన్ని కొన్ని వ్యవహారాలకు సంబంధించి. ఫస్ట్ అత్యుత్సాహం వాళ్ళ దగ్గర నుంచి ఆగితే అన్నీ కూడా రాజకీయం కూడా సెటరైట్ అవుతుంది. సో బ్యూరోక్రాట్లలో అటువంటి మార్పు రాదు, రాజకీయం అది మారదు. రోజు రోజుకు ఆంధ్రప్రదేశ్ అయితే ప్రమాదకరమైన దారి వైపే పరుగులు పెడుతోంది అన్నదైతే ముమ్మాటికి నిజంలేండి. జనానికి కూడా తెలుస్తుంది రాబోయే రోజుల్లో.